శ్రీకృష్ణుడు తన శరీరాన్ని విడిచిపెట్టినప్పుడు ఆయన శరీరం పంచభూతాల్లో కలిసిపోయింది. కానీ ఆయన గుండె సాధారణంగా జీవించి ఉన్న మనిషిలా కొట్టుకుంటుంది. మరియు ఆయన ఇంకా ఈ లోకంలో సాధారణంగానే జీవించి ఉన్నాడు అనిపించేలా కొట్టుకుంటుంది. ఆయన గుండె ఈ రోజు వరకు కూడా సురక్షితంగా ఉంది. ఇది చాలా తక్కువ మందికి తెలిసిన విషయం. సో ఈ వీడియోలో ఈ విశేషాల గురించి మీకోసం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎవరికైతే తెలియదు వాళ్ళందరూ తెలుసుకోవడానికి ట్రై చేయండి. అలాగే వీడియో నచ్చితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ అండ్ షేర్ కూడా చేయండి. Welcome to the channel SaradagaKasepu. ఒక కొయ్య విగ్రహం లోపల జగన్నాథుడి అంశగా నివసిస్తున్నాడు మన శ్రీకృష్ణుడు. మహాప్రభువు యొక్క గొప్ప రహస్యం ఇక్కడ స్వామివారి స్థానం బంగారు చీపురుతో శుభ్రపరచడం జరుగుతుంది. మహాప్రభు జగన్నాథ్ శ్రీకృష్ణుడిని కలియుగ దేవుడు అని అంటారు. మహాప్రభు విగ్రహాన్ని ప్రతి 12 సంవత్సరాలకు ఒకసారి మారుస్తారు. ఆ సమయంలో పూరీ నగరం మొత్తం చీకటిగా మారుతుంది. అంటే నగరం మొత్తం లైట్లు ఆపివేయబడతాయి. లైట్లు ఆపివేయబడిన తర్వాత సిఆర్పిఎఫ్ సైన్యం పహారాలకు వెళ్ళిపోతుంది. ఆ ప్రాంగణం నలువైపుల నుంచి ఆలయ ప్రాంగణంలోనికి ఆ సమయంలో ఎవరూ గుడికి వెళ్ళలేరు. గుడి లోపల దట్టమైన చీకటి, పూజారి కళ్ళ గంటలు. బ్రహ్మ పదార్థం ఏమిటో నేటికి ఎవరికీ తెలియదు. ఇప్పటి వరకు ఎవడో చూడలేదు. వేల సంవత్సరాలుగా అది ఒక విగ్రహం నుండి మరో విగ్రహానికి బదిలీ చేయబడుతుంది. ఇది అతీంద్రియ పదార్థం. దీన్ని తాకడం ద్వారా వ్యక్తి యొక్క శరీరం అద్వితీయంగా శక్తివంతంగా తయారవుతుంది. ఈ అవకాశం 19 సంవత్సరాల తర్వాత వచ్చింది. కొన్నిసార్లు ఇది 14 సంవత్సరాల్లో జరిగినప్పటికీ ఈ సందర్భాన్ని నవ్ కల్వర్ అని పిలుస్తారు. కానీ మహాప్రభు జగన్నాథుని విగ్రహంలో ఏముందో ఇప్పటి వరకు ఏ పూజారి చెప్పలేకపోయారు. మేము అతని చేతిని చేతిలోకి తీసుకున్నప్పుడు అతను కుందేలులా గెంతుతున్నాడని, అక్కడ కళ్ళకు గంతలు ఉన్నాయని, చేతిలో గ్లౌజులు ఉన్నాయని మాకు మాత్రమే అనిపించిందని కొందరు పూజారులు చెప్పారు. ఈ రోజు కూడా జగన్నాథ యాత్ర సందర్భంగా పూరీ రాజు స్వయంగా బంగారు చీపురుతో ఊడ్చేందుకు వస్తాడు. జగన్నాథుని ఆలయంలోని సింహద్వారం నుంచి లోపలికి తొలి అడుగు వేయగానే లోపల సముద్ర జలపు అలల శబ్దం వినిపించదు. అయితే ఆశ్చర్యం ఏమిటంటే గుడి నుంచి ఒక్క అడుగు బయటకు వేయగానే సముద్రం శబ్దం మళ్లీ వినిపిస్తుంది. మీరు చాలా దేవాలయాల శిఖరాగ్రంపై పక్షులు ఎగురుతూ ఉండడం చూసి ఉంటారు. కానీ పూరి జగన్నాథ్ దేవాలయం మీదుగా ఏ పక్షి వెళ్ళదు. జెండా ఎప్పుడూ గాలికి వ్యతిరేక దిశలో రెపరెపలాడుతుంది. జగన్నాథ దేవాలయం యొక్క ప్రధాన శిఖరం రోజులో ఏ సమయంలోనైనా నీడ ఉండదంటే మీరు నమ్ముతారా? కానీ ఇది నిజం. జగన్నాథుని ఆలయంలోని 45 అంతస్తుల శిఖరంపై ఉన్న ధ్వజాన్ని ప్రతిరోజు మారుస్తుంటారు. జెండాను ఒక్కరోజు కూడా మార్చకపోయినట్లయితే 18 సంవత్సరాల పాటు ఆలయం మూసివేయబడుతుందని నమ్ముతారు. అదేవిధంగా జగన్నాథ దేవాలయం పైభాగంలో సుదర్శన చక్రం కూడా ఉంది. ఇది ప్రతి దిశ నుండి చూసినప్పుడు మీ వైపుకు ఉన్నట్లు అనిపిస్తుంది. జగన్నాథ దేవాలయంలోని వంటగదిలో ప్రసాదాన్ని వండడానికి 7 మట్టి కుండలను ఒకదానిపై ఒకటి ఉంచుతారు. దీనిని కట్టెల ద్వారా వండుతారు. ఈ సమయంలో పైన ఉన్న కుండలోని వంటకం మొదట వండుతారు. జగన్నాథుని ఆలయంలో ప్రతిరోజు చేసే ప్రసాదం భక్తులకు తగ్గదు. కానీ ఇక్కడ ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఆలయం తలుపులు మూసిన వెంటనే ప్రసాదం కూడా ముగుస్తుంది. మరియు సనాతన ధర్మానికి చెందిన అనేక అద్భుతమైన విశేషాలు ఈ టెంపుల్లో ఉన్నాయి. సో చూసారు కదా ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా జగన్నాథ టెంపుల్ విజిట్ చేశారా? విజిట్ చేస్తుంటే మీకు కలిగిన అనుభవాలన్నీ మన కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే 10 మందికి ఇన్ఫర్మేషన్ షేర్ చేయండి. జై శ్రీకృష్ణ.